ఈ నెల ఫస్ట్న ఆగస్టు ఫస్ట్ రోజు అతి ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చి రాష్ట్ర ప్రభుత్వాలకే మేము వర్గీకరణ చేయమని చెప్పే తీర్పు ఏదైతే ఇచ్చిందో ఆ తీర్పు వెనుక కారకులు ఎవరైనా అంటే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం దళితులు అనేకంగా భారతదేశంలో జనాభా ఉన్న ఆ జాతి ఏదంటే దంత జాతి మరి దళితుల తర్వాత ఉన్న జాతి బ్రాహ్మణ జాతి ఆ తర్వాత మైనార్టీలు ఎందుకంటే దళితులు ఎక్కడైతే రాజ్యాధికారానికి దగ్గరస్తారనే ఉద్దేశంతో మరి తెలంగాణ ఆంధ్రాకి సంబంధించిన ముఖ్యమంత్రులను రుషగొల్పి వర్గీకరణ పేరుతో మాలమాదిగలు విభజించే కుట్రలో భాగంగా ఈరోజు నరేంద్ర మోడీ మరి తెలంగాణకు సంబంధించిన కిషన్ రెడ్డి మరి అదే రకంగా వెంకయ్యనాయుడు ఈ తీర్పు తీసుకొచ్చి దళితుల మనోభావాలు ఎంతో ఇబ్బంది పెట్టే పరిస్థితిలో చేసిరు కాబట్టి మేము ఈ నెల ఇరవై ఒకటో తారీఖు అనగా రేపు యావత్ భారతదేశ వ్యాప్తంగా దళితులందరూ ఐక్యతగా ఉండాలనే ఉద్దేశంతో మాయావతి గారు ఇవ్వడం జరిగింది మరి మాయావతి గారితో పాటు మరి లోక్ జన్ శక్తి పార్టీ సిరాజ్ పాస్వాన్ గారు ఆయనతో పాటు మరి అత్వాలయా గారు మరి భీమ్ ఆర్మీ పార్టీ చంద్రశేఖర్ ఆజాద్ గారు కూడా ఇరవై ఒకటో తారీఖు బందు పిలిపి ఇవ్వడం జరిగింది ఈ బంధు పిలుపుకి ఇచ్చిన ఆ పార్టీలకు కృతజ్ఞత తెలియజేస్తూ దళితులు అందరూ ఐక్యతగా ఉండాలి రాజ్యాధికారానికి దగ్గరలో ఉండాలి బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు ఎప్పుడైతే దేశంలో ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఐఏఎస్లు ఐపీఎస్ రైతులైన కుట్రతో చేసిన ఈ వర్గీకరణను వ్యతిరేకించేందుకు రేపు ఇరవై ఒకటో తారీఖు రోజు జరగనున్న బంద్ను విజయవంతం చేయడానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో వేపారస్తులు మరి అటో కార్మికులు మరి వాళ్ళతో పాటు సినిమా థియేటర్లు సినిమా థియేటర్లతో పాటు పెట్రోల్ పంపులు కళాశాలలు పాఠశాలలు ప్రతి ఒక్కరూ సహకరించి ఈ యొక్క బంధులు విజయవంతం చేయాలని దళితులు ఐక్యత ఉండాలని కోరుకోవాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా జనానికి ఉమ్మడి కరీం జిల్లా ప్రజానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం దీంతో పాటు మాలకు సంబంధించిన మాల సోదరులారా గడు బలహీన వర్గాలారా మాలలు కూడా ఎక్కడున్నా మీ యొక్క ఇంటికి ఏం కాలేదు నాకేం కాలేదు నిద్ర మతలోకి వెళ్ళి లేరు వేలుకొని రేపు ఈ బంధు కార్యక్రమంలో మీ కుటుంబం నుంచి ఒక్కొక్కరు ఇద్దరిద్దరు పాల్పంచుకొని ప్రతి మండల కేంద్రంలో పాల్పంచుకొని పంచుకొని విజయవంత బంధువులు విజయవంతం చేస్తూ మన జిల్లా కేంద్రానికి వచ్చి జిల్లా కేంద్రంలో జరిగే బంధులు విజయవంతం చేయడానికి గ్రామాలలో ఉన్న మరి మాల సోదరులందరూ మండలంకి వచ్చి మండల కేంద్రాల్లో బంధులు పాటిస్తూ అదే రకంగా పల పాఠశాలలు కళాశాలలు ప్రభుత్వ పాఠశాలలు ప్రతి ఒక్కదాన్ని శాంతియుతంగా పందులు విజయవంతం చేయడానికి మీ అందరూ కలిసి కదలి రావాల్సిందిగా మాల బిడ్డలకు దళిత బిడ్డలకు పిలుపునిస్తూ మీ అందరూ మీ అందరి కోసం తెలంగాణ మాలమానాడు మీ అందరి కోసం అంబేద్కర్ సంఘాలు మీ అందరి కోసం మేమందరం పనిచేస్తున్న తరుణంలో మీకు రాకపోతే మా మనసులు బాధపడుతున్నాయి కాబట్టి మీరు ఇళ్లల్లో ఉండడం సినిమాలకు పోవడం మరి వేరే వేరే పండుగల బొబ్బాలకు పోవడం పనిచేసి రేపు సరిగనున్న బంధులు విజయవంతం చేయడానికి యావత్ మాల జాతి ఈ కార్యక్రమంలో పాల్గొంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ జయమాల నా పేరు మేళి అంజయ్య తెలంగాణ మాల మానాడు రాష్ట్ర నాయకులు